నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క పన్నెండు రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని పన్నెండు రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, మరి ఆగస్టు మాసంలోని వీరికి ఒక శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయం, ఎవరైనా సరే ఆదాయం పరంగా ఎలా ఉంది అనేది చూసుకుంటారు కాబట్టి మరి వీరికి ఆగస్టు మాసంలోని వచ్చేసి ఖర్చులు కూడా ఎలా ఉండబోతున్నాయి అంటారు గురువుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూస్తే, ముఖ్యంగా ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు, మకరం, కుంభం అంటే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం, వక్రస్థితిలో ఉండటం, చతుర్థ స్థానంలో రాహు యొక్క ఫలితం, షష్టమంలో గురువు కుజుడు, అలానే అష్టమంలో రవి, నవమ స్థానంలో రవి వెళ్ళిపోవటం, అలానే భాగ్యస్థానంలో బుధుడు శుక్రుడు యొక్క సంచారం, దశమ స్థానంలో కేతు యొక్క సంచారం. అంటే ఇక్కడ ఈ ముఖ్యంగా భాగ్యంలో బుధుడు ఉండటం వల్ల కొంత అలసత్వం రావటం, అలానే సమయానికి భోజనం చేయలేకపోవడం ధనస్సు రాశి వాళ్ళు, అలానే సహ ఉద్యోగుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. అలానే ఆఫీసులో బలోపేతం కావటం, అంటే ఆఫీసులో అనుకూలంగా ఉండటం, అలానే వ్యాపారంలో ఆఫీసుల్లో పనులలో కూడా విజయం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సోదర సోదరీమణుల మధ్యలో ప్రేమ అనురాగాలు, అలానే స్నేహితులు తమ సహాయాన్ని కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళకి ఏమిటంటే గ్రహాల యొక్క స్థితి వల్ల ఈ ధనస్సు రాశి వాళ్ళకి కొన్ని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం వల్ల ద్వితీయ స్థానం యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో కలహాలు రాకుండా భార్యాభర్తల మధ్యలో గౌరవప్రదంగా ఉండటం చాలా మంచిది. ధనపరంగా ఇబ్బందులు లేకుండా ధనాన్ని వచ్చిన దాన్ని దాచుకొని ప్రత్యేకంగా పొదుపు చేసుకోవటం చాలా మంచిది. అది శని యొక్క ప్రభావం వల్ల జరుగుతుంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా ఉండాలి. వాహన ప్రమాదాల విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అంటే అతివేగం అనేది పనికిరాదు. ఏదో మనం డ్రైవ్ చేస్తున్నాం అతివేగంగా నడుపుతామనేది పాయింట్ వద్దు ఇక్కడ. అలానే వీళ్ళకి చతుర్థ స్థానం రాహు యొక్క ఫలితం వల్ల, రాహు యొక్క ఫలితం వల్ల ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేద్దాం అనుకుంటారు, వాహనాలు కొనుగోలు చేయలేకపోవటం, తల్లి యొక్క అనారోగ్యము, అంటే తల్లిదండ్రులు కొంత డబ్బులు ఖర్చు పెట్టే స్థితి ఎక్కువగా రావటం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఈ ధనుసు రాశి వాళ్ళకు కూడా భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క ఆ ఫలితం వల్ల కూడా ప్రేమ కలాపాలు, అలానే వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం, ప్రేమించిన యువతీ యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో పెద్దలను ఒప్పించలేక వాళ్ళు పెళ్లి చేసుకోలేక ఎంతో బాధపడుతున్న వ్యక్తులు కూడా పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు దేశభక్తి, గురువులను పూజ చేయటం, కార్యసిద్ధి, ఆరోగ్యం అనేది కొంత చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా చివరికి అనుకూలంగా ఉంటుంది. కులాచార అభిమానం, కులానికి సంబంధించిన వృత్తులు కొన్ని ఉంటాయి. అంటే కుల వృత్తి మానకుర గువ్వలు చెన్న అని కొంతమంది కుల వృత్తిని ఉండే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళు కులాన్ని గౌరవిస్తూ తన యొక్క వృత్తిని కూడా దానిలో దైవత్వాన్ని చూసుకుని ముందుకెళ్ళే వ్యక్తులు కూడా ఉంటారు. ధర్మ కార్యాచరణ, బంధుమిత్రుల యొక్క పీడలు కలిగే అవకాశం అంటే అంటే బంధుమిత్రులు ఓర్చలేనితనం. ఓర్చలేనితనం అంటే ఏంటంటే ఎవరైనా సరే ఈ మన మీద ఈర్ష్యాద్వేషాలతో ఉన్నారు అని అంటే మనం బాగుపడినట్టే అర్థం. మన మీద ఈర్ష్యపడుతున్నాడు ఓ వ్యక్తి అంటే మన మీద ఎందుకు ఈర్ష్యపడతాడు? మనం బాగుపడినట్టేగా అర్థం. మనం బాగుపడ్డాం కాబట్టి ఈర్ష్యాద్వేషాలు చూపిస్తుంటారు. అనారోగ్య బాధలు రాకుండా కొద్దిగా సత్వరము డాక్టర్ను కన్సల్ట్ చేయటం, ప్రమాదాల విషయంలో కలతలు రాకుండా జాగ్రత్త ఉండాలి. అంటే ఎవరైతే గొడవలు జరగకుండా కుటుంబంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకోకుండా ఉండటం అనేది మంచిది. ధనధాన్య వృద్ధి, ఇష్టకార్య సిద్ధి, అలంకారము, గౌరవ సభలు, అలానే గర్భ సంబంధమైన వ్యాధులు ఉంటాయి. మగవాళ్ళకి అబ్డామిన్ సంబంధించిన దోషాలు, పొట్టకు సంబంధించిన ఉదర సంబంధించిన దోషాలు, అలానే ఆడవాళ్ళకు వచ్చే గైనకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే గైనకు సంబంధించిన విషయాలు, శత్రువులు కొంత పెంది పెరిగే వాళ్ళు ఉంటారు. మన దగ్గరే మన పక్కనే ఉండి గోతులు తీసేవాళ్ళు ఉంటారు. ఓపెన్గా మాట్లాడేవాళ్ళు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఒక రకంగా ఉంటారు మనుషులు. పక్కనకి వెళ్ళి ఈ రకరకాలుగా చెప్పేవాళ్ళు వ్యక్తుల్ని నమ్మకూడదని అర్థం. అలానే ప్రయాణాల్లో ప్రమాదాలు, మనశ్చింతత, ప్రతికూలం, చదువు పట్ల బాగా శ్రద్ధ చూపించాలి. అంటే ఏరే వ్యాపకాలను చూసుకోకుండా విద్యార్థులు కూడా చదువే జీవితం, చదువే లైఫ్, మనం చదువుకోవటానికి మాత్రమే వచ్చాం అని ఆలోచన చేసి తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ చదువు చదువుకోవటం అనేది చాలా మంచిది. అలానే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి, కంప్లీట్ అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. దేని విషయంలో సరే, ఉద్యోగపరంగా అనుకోవచ్చు, వ్యాపార పరంగా అనుకోవచ్చు, డబ్బు ఇచ్చేటప్పుడు అనుకోవచ్చు, ఒక బట్టలు కొనుగోలు చేసేటప్పుడు అనుకోవచ్చు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్త ఉండాలి. కొంత మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి. గొడవలకి తగాదలకి కాలు దిల్లే అవకాశం దువ్వే అవకాశాలు, కోపము ఆవేశం బాగా పెరగటం, అలా అభాండాలు, అపార్థాలు, మనస్పర్ధలు ఇవి రాకుండా కాపాడుకోవాలి. ప్రశాంతమైన వాతావరణానికి ముందుకు వెళ్ళాలి. కొత్తగా ఏమీ చేయకూడదు వీళ్ళు, కొత్త వ్యాపారం చేయకూడదు. కొత్త ఉద్యోగం మారేటప్పుడు కూడా అవసరమైన స్థితిలోనే కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అన్నీ కొత్త విషయాలు. ఇల్లు మారేటప్పుడు కూడా సడన్గా ఇల్లు మారాలి, వాళ్ళ ఇంటి వాళ్ళు మంచివాళ్ళో కాదో, మనకు అనుగుణంగా ఉంటారో లేదో, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఆలోచన చేయలేదనుకోండి అనాలోచన చర్యలు అంటారు. అంటే మన జీవితాన్ని మనం సర్వనాశనం చేసుకున్నట్టు అర్థం. ఇప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా లేవు. కొన్ని గ్రహాలు, శుక్రగ్రహం చాలా అద్భుతంగా ఉంది వీళ్ళకి, దానివల్లే వీళ్ళకి మేలు జరగాలి. దానివల్ల అంటే భాగ్యస్థానంలో శుక్రగ్రహము, బుధుడు మిశ్రమైన ఫలితాలు ఉంటాడు, రవి మిశ్రమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాలం బాగాలేదు అని అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రద్ధ పెట్టాలి. అలానే కుటుంబానికి సంబంధించిన బడ్జెట్ విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. ఎట్లా పడితే అట్లా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోకూడదు. బంధుమిత్రులు కూడా వచ్చిన వాళ్ళందరినీ తీసుకొచ్చేసేసి వాళ్ళు బడ్జెట్కు తగ్గట్టుగా మన కెపాసిటీ ఏంది, మనం ఎలా ఉండగలుగుతాము, ఎలా ఉంటే మనకు జీవితం అనేది సాగుతుంది అనేవన్నీ కూడా శ్రద్ధ పెట్టాలి. మనం శ్రద్ధ పెట్టలేదనుకోండి అనవసరమైన విషయాలు, తర్వాత రకరకాల వ్యక్తుల ద్వారా కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రమాదం జరగకుండా కాపాడుకొని ముందుకు వెళ్ళాలి. అలానే అసంతుష్ట భోజనం అంటారు. అంటే సంతృప్తి లేని భోజనం చేస్తారు వీళ్ళు. సంతృప్తికరంగా భోజనం చేయాలి, అలసత్వం అనేది లేకుండా ఉండాలి. ప్రేమ అట్రాక్షన్ అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురువుల్ని పూజ చేయటం, పూజా స్టోర్ వాళ్ళకి కానీ అలానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ కొంత భూ సంబంధించిన విషయాల్లో కొంత లావాదేవీల విషయంలో గొడవలు తగాదలు వెళ్ళకూడదు. కోర్టు సమస్యలు కొంత పెండింగ్ ఉండే అవకాశాలు ఉంటాయి, నిదానంగా పెండింగ్ అవుతాయి. ఇవన్నీ కూడా సమస్యలు అనేవి వాళ్ళకి కొన్ని ఉన్నాయి సమస్యలు. అంటే వీళ్ళకి సిక్స్టీ పర్సెంట్ బాగుంది, ఫార్టీ పర్సెంట్ నిజంగా బాగాలేదు. అలానే గురువుగారిని ఏమనుకోకుండా నేను చెప్పానని నిజంగా నెగిటివ్ ఉంటే మనం పాజిటివ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. మనిషి మారాలంటే ఏమిటంటే నిజాన్ని తెలుసుకోవాలి. నిజాన్ని తెలుసుకోలేని అబద్ధం తెలుసుకునేటప్పుడు రాశిఫలాలు ఎందుకు వింటాం జనాలు? నిజాన్ని తెలుసుకోవాలి. నిజాన్ని తెలుసుకొని నేను చెప్పిన విషయాలు కొంత జాగ్రత్త పడితే చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది.
గురువుగారు, మరి వృశ్చిక రాశి వారికి వచ్చేసి వీరికి ఆదాయం పరంగా కానీ లేదంటే వీరి యొక్క జాతకంలో ఏమైనా అక్కడక్కడ చిన్న చిన్న దోషాలు ఉన్నా కానీ మరి వీరికి ఈ జూలై అంటే రిపీట్ ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు కావాలి అన్నా కానీ అనుకున్న పనులు సవ్యంగా సాగాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
వీళ్ళు తప్పకుండా కుబేర మంత్రాన్ని చదువుకోవాలి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని, దత్తకవచం స్తోత్ర పారణం, దత్తకవచం చదవటం ఒకటి, శివకవచ స్తోత్ర పారణం సోమవారం రోజున చేయాలి. దత్తాత్రేయ స్వామి యొక్క పారణం అనేది ఇది కూడా గురువారం రోజున గురు హోరలో ఉదయం కాలం కానీ ప్రదోషకాల సమయంలో దత్తాత్రేయ స్వామి యొక్క కవచము ఆ రోజున గురువారం రోజున ఉపవాసం ఉండి రాఘవేంద్ర స్వామిని కానీ, అలానే జగద్గురు ఆదిశంకరాచార్యులను కానీ, షిరిడి సాయిబాబా కానీ గురుచరిత్ర పారాయణం చదువుకోవటం గురువారం రోజున చాలా మంచిది. సోమవారం రోజున శివుణ్ణి ఆరాధన చేయాలి. తత్పురుషామిదే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వారికి ఈ మాసంలో వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు వివరించారు. ధన్యవాదాలు గురువు.